హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్ చంద్ర భూమి చేతికి స్వీట్ బాక్స్ ఇచ్చి వెళ్ళి ఇంట్లో వాళ్ళందరికీ ఈ స్వీట్స్ పంచమ్మా అని చెప్పేసి శరత్ చంద్ర చెప్పడంతో ఇక భూమి అయితే ఇంట్లో హాల్లో ఉన్న అందరికీ కూడా స్వీట్స్ ఇస్తూ ఉంటుంది. ఎందుకు నాన్న ఈ స్వీట్స్ అని చెప్పేసి నక్షత్ర అడగగానే మన భూమికి పెళ్లి నిశ్చయమైంది అని చెప్పేసి శరత్ చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఇక భూమి అయితే ఎంతో బాధగా శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటుంది. ఇక నక్షత్ర మొహం అయితే ఎంతో ఆనందంగా వెలిగిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ అయితే నువ్వు చెప్పేది నిజమా బావా, ఇంతకీ ఎవరి సంబంధం బావా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే దాంతో ఇక శరత్చంద్ర అయితే ఇంకెవరు అపూర్వ, నా భూమి ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది కదా గగను, అతనితోనే నా కూతురు భూమి పెళ్ళి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ అంటే మీరు నాకు పెళ్లి చేస్తాను అన్నది గగన్ గారితోనా అని చెప్పేసి షాకింగ్గా అడుగుతూ ఉంటే అవునమ్మా, నా కూతురు కళ్ళల్లో నేను నీళ్లు చూడలేక ఎంత దిగాలో అంతా దిగి నేను ఈ పెళ్లికి ఒప్పుకున్నాను అని చెప్పేసి శరత్చంద్ర చెప్పగానే ఇక భూమి అయితే ఎమోషనల్ అయిపోతూ శరత్చంద్రని హగ్ చేసుకొని ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది. ఇక చెర్రీ అయితే ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక నక్షత్ర అయితే షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరొక పక్క గగన్ అయితే శారద ఒడిలో తల పెట్టుకొని అలా భూమి గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. మరి శరత్చంద్ర భూమి గగన్ల పెళ్లికి నిజంగానే ఒప్పుకున్నాడా లేదా ఇదంతా అపూర్వ కుట్ర అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.